Hi friends, welcome to Nandu Life Style Vlogs. అందరు బాగున్నారు, అందులో నేను ఉండాలి. ఈరోజు అయితే మా అన్న అయితే john deere కొత్త బండి అయితే తెచ్చిండు ఫ్రెండ్స్. బండి అయితే చాలా ఘోరంగా అయితే డీజిల్ తాగుతుంది ఫ్రెండ్స్. మా అన్న అయితే ఇప్పుడే తెచ్చిండు. ఒక 2-3 సర్వీసింగ్ అయితే అది మంచి మైలేజ్ ఇస్తుందేమో. ఒకసారి వీడియో ఎట్లా ఉందో మీరు కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అన్న john deere బండి అయితే మా ఫుల్ ఘోరంగా నడుస్తుంది అన్న. స్పీడ్ అయితే వేరే లెవెల్లో ఉన్నది john deere బండి అయితే. 42 HP అన్న john deere బండి. అసలు john deere బండి మొక్క పిల్ల వేరే బండి ఉరకదని అనిపిస్తుంది అన్న నాకు అసలు అది చూస్తా అంటే అన్న.
స్పీడ్ ఉంటుంది అన్న, కానీ డీజిల్ తాగుతుంది, స్పీడ్ బాగుంటుంది.
అన్న డీజిల్ తాగితే తాగని కానీ పని అయితే మనకు దబ్బున కావట్లేదు అన్న. పని అదే
పని అవుతుంది. ఎకరానికి అయితే 1000 రూపాయలు అయితే తాగుతుంది డీజిల్.
పని అయితే మంచిగా జబర్దస్త్ చేస్తుంది అన్న. ఇక మనకు అసలు john deere బండి అంటే అట్లా ఉంటుంది అన్న అది. ఇక అది ఇక మైలేజ్ అంటే ఇక గుంజుతుంది అన్న బండి. ఆ మాత్రం గుంజుతుంది, అది పని చేస్తాను ఇక అన్న ఆ మాత్రాన ఇక.
పని చేస్తుంది అన్న కానీ స్పీడ్ బాగుంటుంది. మళ్ళీ ఎంత దిగుబడులు అయినా మంచిగా వెళ్తుంది బండి, స్పీడ్ బాగుంటుంది.
అవునన్నా, అవునవును.
చూడండి ఎట్లా ఎట్లా దంచుకొస్తుంది మనోడు.
అదే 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 అదే. బా ఈ వరాల దగ్గర అయితే అసలు చెక్కకుండానే చేస్తాను కానా.
ఏ మంచిగానే ఉంటుంది నా బండి, అస్సలు ఉండదన్న. అది దాని స్పీడు ఇంకా రివర్స్ అయితే ఇంకా మామూలుగా ఉండదు.
అవునన్నా,
ఇక
అవునవును. ఇగో పడుతుంది ఇక మామూలుగా గుణిస్తలేడు కానీ డ్రైవర్ అని అయితే.
ఇప్పుడే తెచ్చినామన్న, ఒక 10 రోజులు అవుతుంది బండి, కొత్త బండి.
అవునా, అందుకనే అది దాని వేరేగా ఉన్నది అది దాని స్పీడ్ కూడా.
చూడండి దుమ్ము దుమ్మే.
అవునుగానా బండి అయితే.
10 రోజులు అవుతుంది అది డైరెక్ట్ తెచ్చి బుడదలనే దింపినాం.
అదే అందుకనే మైలేజ్ ఇస్తలేదా నాకు, బాగా గుంజాను డీజిల్ అందువల్లనే.
ఒక 2-3 సర్వీసింగ్లు అయితే జర మైలేజ్ ఇస్తుంది ఏమన్నా. అది ఆ పొడుగు వరకు అయితే జర కష్టమే, స్పీడ్ మాత్రం మంచిగా ఉంది.
అవునన్నా, అవునవును. ఇక అంటే అవునన్నా. చూడు రాదు ఎట్లా గుంజి పడేస్తాను బండి అసలు ఏందన్నా అది మామూలు స్పీడ్లో పోతలే కదా.
సెకండ్ గేర్లో పోతుంది అన్న, సెకండ్.
ఇప్పుడు అది కొత్తది కదా బండి, ఇప్పుడే తీసుకొచ్చిర్రు కదా. అంటే అది
లోడ్ ఎక్కువ, అది చిలక పొలం కాబట్టి సెకండ్ కొడుతుంది.
అట్లనే అంటావా?
చిలక పొలం కాబట్టి సెకండ్, లేకపోతే లోడ్ ఫస్ట్, లోడ్ ఫోర్త్ అట్లనే పోతుంది అన్న అది.
అట్లనా అన్న? అయినా కానీ
ఇప్పుడు సెకండ్లో పోతుంది. చిలక పొలం కాబట్టి సెకండ్ గేర్ వేస్తే జర కొంచెం మైలేజ్ ఇస్తుంది.
అట్లా. అదే అదే అన్న. ఈ రే ఈ రేగడి గిట్ట ఉంటే ఫస్ట్లో పోతుంది కదా అది.
ఇక రేగడ్లు అయితే ఫస్ట్ గేర్ అన్న, ఇక దాంట్లో ఇక తడిసి మోపుడు అవుతుంది అన్న. డీజిల్ ఏమో ఘోరంగా అయితే తాగుతుంది అన్న.
అదే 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 అదే.
పక్కన మన బండి అన్న,
అవునుగా అన్న, పక్కనే ఉన్నది.
నా బండి కింద ఉందన్న, మా అన్న బండి కొత్త బండి కాబట్టి ఒకసారి వీడియో తీద్దామని నేను తీస్తున్నా, ఎట్లా ఉంటుంది దీని స్పీడ్ మూమెంట్ అని.
అన్న మంచిగానే ఉన్నది స్పీడు. స్పీడ్కి అయితే ఏమన్నా పర్వాలేదు అన్న.
కానీ దీని డెక్స్లు ఆగమన్న సరిగా, మరి ఎంత ఫుల్ హిల్స్లో అయితే మునగాడు ఇదే, హాఫ్ హిల్స్లో అయితే అస్సలు డెక్స్ ఈ ఆగవు, ఎందుకో ఏందో స్పీడ్కు అవి నట్లు అన్నీ ఊసిపోతుంటాయి, ఆగవు ఆగవు స్పీడ్కు.
అట్లా ఎందుకన్నా? అంటే ఇప్పుడు దీని డెస్కులు వేరే ఉంటాయా ఏంది? ఇప్పుడు మా దాని లెక్క
హాఫ్ హిల్స్లు దీనికి ఆగమన్న, స్పీడ్ ఎక్కువ ఉంటుంది మూమెంటు, దానివల్ల నట్లు అనేది ఎక్కువ ఆగవు. ఫుల్ హిల్స్లో అయితే ఇక మంచిగా ఉంటుంది.
ఇది ఆగుతుంది అది.
ఫుల్ హిల్స్లో అయితే ఏం కాదు. చూడండి ఎంత స్పీడ్ ఉందో దాని మూమెంట్ ఉండదు, జర ఇబ్బంది అవుతుంది.
అవునవును అవునన్నా, అవునన్నా. అంటే పులి హిల్సులు ఎందుకు ఎక్కిలే మరి అది? అంటే ఇప్పుడు నట్లు పోతాయని అంటారు కదా అన్న.
వీడియో ఈ చిలక పొలం కాబట్టి హాఫ్ హిల్స్లు ఎక్కించిన ఉన్నా, దిగుబాట్లు అయితే ఫుల్ హిల్స్లు ఎక్కిస్తే కథం.
అట్లానా అన్న?
దుమ్ము దుమ్ము చూడండి ఎట్లా పోతుందో.
అవునుగా నా బండి అయితే ఇక అన్న మన బండి ఏంది మరి పక్కన పెట్టినాం సబ్ దగ్గర.
నీళ్ళ మడి పారలే అన్న, మడి పారితేనే అది దున్నాలని అంత లోపల వీడియో తీద్దామని.
అట్లానా? ఆహా.
అన్న బండి కొత్త బండి కదా john deere.
ఏమో కానీ అన్న, ఏందన్న 5 నిమిషాల కథం చేసి పడేస్తాను మడిని.
కొట్టుడే కొట్టుడే దీనికి మళ్ళా
ఆ దేవుడా. ఇప్పుడు అది కొత్త బండి మళ్ళీ స్లోగా కూడా నడుస్తలేదు అది.
స్పీడ్ ఉంటుంది అన్న ఈ బండి.
అది మడే కథం 10 గుంటలు మడే అన్న అది. ఇంత స్పీడ్లో కథం చేసి పడేసిండు ఏందన్నా?
10 గుంటలు మరి
వారు దేవుడా.
స్పీడ్ మంచిగా ఉంటుంది బండిది.
అవునుగానా?
డీజిల్ ఎట్లా తాగుతుందో పని కూడా అట్లా చేస్తుంది.
అంత స్పీడ్లో అసలు ఇప్పుడు అంత
వెనక రివర్స్ ఇక లోడ్ ఫోర్త్ వేసుకుంటే కథమే ఇక వేరే లెవెల్. చూడండి
వారు దేవుడా, ఏందన్నా అంత స్పీడ్గా ఉన్నది దానికి అంటే.
రఫ్న పోతూనే ఉంటుంది అది స్పీడ్, హై స్పీడ్ బాగుంటుంది బండి.
అవునుగానా? అవునన్నా. ఏమ్మా తిప్పిన కాడనే తిప్పిన కాడనే తిప్పుతాండేదన్నా మరి. అంటే ఇప్పుడు ఆ వరం చుట్టూ 10 సార్లు తిరిగిందన్న బండి అయితే.
తిరిగింది తిరిగింది అన్న, తిరిగింది తిరిగింది. ఏం చేద్దాం
అట్లెందుకు అన్నట్టు అన్న మరి అది?
ఏమో అన్న, ఇప్పుడు అట్లా అని కాదు కానీ వరం దగ్గర అయితే తిప్పుకోవాలని ఆ బాధ, అట్లా ఏం లేదు.
అట్లా అంటావా? అదే అన్న. ఇప్పుడు అయితే కథం చేసే అన్న ఎవరిదన్నా ఇప్పుడు అది దున్నేది?
ఈ అన్న వాళ్ళదే,
అన్న వాళ్ళదేనా? అంటే మనకు తెలిసిన వాళ్ళదేనా?
టెన్షన్ లేదే. ఇక ఇప్పుడైతే మళ్ళీ ఇక ఇరువాలు అయితే వేస్తుండే ఇక
అవునుగానా?
దన్న దన్న అయిపోతుంది చూడు ఎట్లా స్పీడ్ ఎంత ఉంటుంది
ఆ స్పీడ్ అట్లా ఉన్నదన్నా, చూస్తా అంటే పడుతుంది. వారు దేవుడా, బాబా బాబా. ఇక వెనక కలిసి పెడితే వదిలిపెడతాను అన్న మరి.
మన ఛానల్ని అందరు చూస్తూ ఉంటారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు ఫ్రెండ్స్. మరి ఎందుకు, కొంచెం సపోర్ట్ చేయాలిగా.
అంటే అన్న ఇప్పుడు నిమ్మలం నిమ్మలంగా చేస్తూనే ఉంటారు. ఇప్పుడు మన వీడియోలు నచ్చాలి అన్న వాళ్ళకు కూడా కొంచెం
ఏమైనా తప్పులు ఉంటే మనకు చెప్పండి, కామెంట్ చేసి చెప్తే మేము
చెప్పండి అన్న, కామెంట్ చేసి చెప్పండి మాకు. అంటే ఇట్లా తీయమంటే అట్లా కూడా తీస్తాం మేము, అట్లా కూడా ట్రై చేస్తాం. అట్లా కూడా మా ఇక మీకు ఇక నచ్చితే కొంచెం సపోర్ట్ చేయాలన్న మాకు.
సపోర్ట్ ఉంటుంది. మన ఛానల్ ఇంకా ముందుకు పోవాలంటే మనకు సపోర్ట్ ఉండాలి ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ చేయాలి. వీడియో ఇంకెట్లా తీయాలని కామెంట్ అయితే చేయాలి.
అంటే ఇక మీ స్టైల్లో కూడా చెప్పండి బ్రో, అంటే అట్లా కూడా చేస్తాం మేము.
మీకు నచ్చినట్టు అయితే చేస్తాం. వీడియోలో ఏదైనా తప్పు ఉంటే.
అన్న వీడియో ఏదైనా మేము తప్పు చేసి ఉంటే క్షమించండి అన్న. కాకపోతే వీడియో ఇట్లా తీయాలని మీరు కామెంట్ చేయండి అన్న. మాకైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, ప్లీజ్ అన్న.